Jayashankar Bhupalapalli జిల్లాలో జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మొదటి విడత ఎన్నికల గడువు ముగియనున్న నేపథ్యంలో మండల కేంద్రమైన మొగుళ్లపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా రావిశెట్టి రజిత రమేష్ బ్యాటి గుర్తుకే ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ భారీ ప్రదర్శనతో ర్యాలీ నిర్వహించారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి హాజరై గ్రామాభివృద్ధి కోసం నిస్వార్థపరులైన రజిత రమేష్ దంపతుల బ్యాటు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. గ్రామాభివృద్ధి కోసం మంచి వ్యక్తులను ఎన్నుకోవాలని గ్రామ ప్రజలకు సూచించారు. గత 2 సంవత్సరాల కాంగ్రెస్ ప్రజాపాలన పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు బాలుగూరి తిరుపతిరావు, టౌన్ అధ్యక్షుడు గుడిమల్ల రమేష్, రామస్వామి, కుమార్, శ్రీధర్, రవి, నరహరి, రజిత, సుమలత, మమత, జయసుధ, రమ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం, రెడ్డి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం. కాటు గుర్తుకే, కాటు గుర్తుకే. అక్క నీ ఓటు ఎవ్వరికి, అన్నా నీ ఓటు ఎవ్వరికి?
ఆశీర్వాదం నాకు ఉంటుందని చెప్పేసి నీకు వేడుకుంటున్నాను. నన్ను ఆశీర్వదించి బ్యాట్ గుర్తుకే ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మొగుళ్ళపల్లి ప్రజలందరినీ కూడా వేడుకుంటున్నాను.
ఇదే నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని రజితా రమేష్ గారు అంటున్నారు. Narender, star9 news, Jayashankar Bhupalpally.